హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి క్యారెట్ తోటి మేము ముందుకు వచ్చేస్తాను. క్యారెట్ తోటి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి మనం లంచ్ బాక్స్లో కనుక పిల్లలకి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో మనం ఫటాఫట్ చేసుకోవచ్చు. దానికి నేను క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగేసి తురిమేసి తీసుకుంటున్నాను. మనం చేస్తుంది క్యారెట్ కాబట్టి క్యారెట్ ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి మసాలా అంటే నేను 4 స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీరా తీసుకుంటున్నాను. ఇందులోనికి దాల్చిన చెక్క కొంచెం, మొగ్గ ఒక 6 తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కాలిమిర్చి తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. నేనైతే మిరియాలు ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి తీసుకొని మనం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా వేసి ఈ రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో కొంచెం జీరా, ఆవాలు, అలాగే కట్ చేసినటువంటి ఒక మిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోనికి కొంచెం పసుపు తీసుకుంటున్నాను. ఇది కూడా కలుపుకొని ఇందులోనికి శుభ్రంగా కడిగి తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ కూడా నేను తీసుకుంటున్నాను. మనకి క్యారెట్ వేసిన తర్వాత ఎక్కువగా మనము ఫ్రై చేసుకోకూడదు. కొంచెం ఆ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి మంచి టేస్ట్ కోసము ఒక చిన్న టమోటా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ టమోటా వేయటం వల్ల మనకి ఈ రైస్ అనేది ఎమ్మీగా ఉండిద్ది. ఇప్పుడు ఇందులోనికి తగినంత సాల్ట్ తీసుకుంటున్నాను. అలాగే కారం కూడా నేను తీసుకుంటున్నాను. మీరు స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం కారం కూడా మీరు తీసుకోవచ్చు. నేనేంటంటే మసాలాలో కాలిమిర్చి వేస్తాను కాబట్టి నాకు కారం సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మనము ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా అది కొంచెం తీసుకుంటున్నాను, అంటే ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అది కూడా అంతా కూడా కలిపేసుకొని ఫైనల్గా ఇందులోనికి కొత్తిమీర అనేది నేను తీసుకుంటున్నాను. ఈ వేసిన కొత్తిమీర కూడా చక్కగా మనం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనము ముందుగా రైస్ అనేది ఉడికించి పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు నేను రైస్ని ఇందులోకి నేను కలిపేస్తున్నాను. మనకి సాల్ట్ తక్కువ అయిపోతే ఇప్పుడు మనం సాల్ట్ అనేది కూడా కలుపుకోవచ్చు. నేనైతే బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. ఇది మన హెల్త్కి చాలా మంచిది. వీలైనంత వరకు బ్రౌన్ రైస్ యూజ్ చేయండి.
నేనైతే ఇప్పుడు బ్రౌన్ రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాను కాబట్టేసి ఇది కొంచెం లావుగానే కనిపించేస్తుంది, కానీ తినేటప్పుడు దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి బ్రౌన్ రైస్ తీసుకొచ్చుకొని. ఇప్పుడు నేను ఈ రైస్ అంతా కూడా నేను ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. చూడండి, నాకు ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. మనము ముందుగా ఎక్కువ సాల్ట్ అనేది మనం తీసుకోకూడదు. మనకి సరిపడకపోతే మరలా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ సాల్ట్ వేసుకొని మనం చేసుకుంటే మరలా అది తీయలేం కాబట్టేసి మనకి ఈ రైస్లోకి సాల్ట్ అనేది చాలా తక్కువగానే పట్టింది కాబట్టి మీరు గమనించి తీసుకోండి. ఇప్పుడు నాకైతే చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి క్యారెట్తో చేసేటటువంటి ఈ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్ కనుక మనం చేసి పెట్టినట్లయితే వాళ్ళు దీన్ని చూడంగానే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. వేసిన మసాలా అలాగే క్యారెట్ ఇదంతా కూడా ఫ్లేవర్ మంచిగా వస్తూ ఎంతైనా సరే మనమే తినాలనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉండిద్ది. ఇలాంటి హెల్దీ అయినటువంటి ఫుడ్ మీ ఇంట్లో కూడా రెడీ చేసుకోండి, తినండి, హెల్దీగా ఉండండి. అలాగే ఈ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకొక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.